నమస్తే, welcome to మన గ్రోమోర్ ప్రజెంట్స్ పల్లెకు పోదాం రా. ఒరే మా అందరూ అంటే వేరేనా?
ఆయన చూపించినప్పుడు చాలా ఈజీగా ఉంది, ఇప్పుడు ఎందుకు అవ్వట్లేదు?
రెండు ప్రొడక్ట్స్ తీసుకొచ్చాను, MetaDAP, MetaUrea.
DAP urea అంటే బస్తాలు బస్తాలు ఉంటాయి కానీ ఇవేంటి ఇంత చిన్నగా ఉన్నాయి?
సో ఇంత చిన్నగా వీళ్ళు నానో టెక్నాలజీ వాడి అంత పెద్ద బస్తాల్లో ఉండే వాటిని సూక్ష్మంగా తయారు చేశారా. ఇది స్ప్రే చేస్తే చాలు.
అంటే అది చెట్ల వేర్ల దగ్గర వేస్తారు కదా, ఇది స్ప్రే చేస్తే అంత యూజ్ ఉంటుంది అంటారా?
ఈ మెటా మిశ్రమం ఆకు నుంచి వేరుదాకా ఉన్న ప్రతి కణం దగ్గరికి వెళ్ళి పోషణనిచ్చి శక్తివంతంగా చేసి రైతులకు అధిక దిగుబడిని తెస్తుంది.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, రైతులు కూడా చాలా యూస్ఫుల్. కానీ ఇది ఎక్కడ దొరుకుతుంది?
ఇవి మన దగ్గరలో ఉన్న మన గ్రోమోర్ సెంటర్లో అన్నిట్లో దొరుకుతున్నాయి.
ఓకే, కానీ ఈ జనరేషన్లో ఇంత టెక్నాలజీ ఉంది కదా, మరి మనకి డోర్ డెలివరీ లాంటివి ఏమీ లేవా?
ఉన్నాయి. MyGromor యాప్ ఇన్స్టాల్ చేసుకొని మీరు ఆర్డర్ చేస్తే మీ ఇంటికే వచ్చి డెలివరీ చేసిపోతారు. ఖచ్చితంగా అందరూ mygromor యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. డోర్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంది. మన గ్రోమోర్, mygromor.
ఏంటి రావట్లేదు.
రావట్లేదా?